రెండు వేల ఒకటో సంవత్సరంలో మేము ప్రజల చేత ప్రత్యక్షంగా ఓట్లు వేసి గెలిపించుకున్నటువంటి సర్పంచులు సార్ మేము అనుకున్నాం సార్ మేము అయితే ఏదైతే గాంధీజీ కళ్ళ కన్నా గ్రామ స్వరాజ్యాన్ని మేము మా పుట్టి గ్రామంలో మేము గ్రామ ప్రజలకి మౌలిక ప్రాథమిక వంటి త్రాగునీళ్ళు రోడ్లు డ్రైన్లు మరి శానిటేషన్ లాంటి సౌకర్యాలు కల్పించవచ్చు అని చెప్పి ఎన్నో ఆశలతో ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చాయి మేము సర్పంచులుగా గెలవడం జరిగింది సార్ మేము అనుకున్నాం సార్ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు గారి టైంలో అప్పుడు సర్పంచులు గ్రామంలో సీసీ రోడ్లు వేశారు గ్రామీణ గ్రామంలో వీధికాలంలో కట్టారు గ్రామంలో అన్ని సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున చేశారని చెప్పేసి అలాగే ఉంటుందని చెప్పేసి మేము సర్పంచులు అయ్యాము సార్ అయితే సార్ మేము సర్పంచులు అయిన తర్వాత మరి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎంతో గొప్పగా సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చారు తీసుకొచ్చే మా సర్పంచుల మీద మమ్మల్ని మాకున్న అధికారాలని వాలంటీర్లు కట్టబెట్టి మేము ఇంకా గ్రామంలో పెన్షన్లు ఇచ్చే అధికారం సర్పంచ్ ఉండేది సంక్షేమ పథకాలు అందించే ప్రతి కార్యక్రమాలు ముఖ్యంగా ఇల్లు పథకం కానీ అలాగే అన్ని సంక్షేమ పథకాలు కూడా గ్రామ సర్పంచ్ సంతకం దూరం జరిగేవి సార్ అటువంటి గ్రామ సర్పంచ్ అంటే గ్రామంలో ప్రథమ పౌరులు అటువంటి ప్రథమ పౌరులు సార్ ఇవాళ ఉనికిని కోల్పోయాం మరి మాకు నిధులు లేక గ్రామాల్లో పనిచేయాలంటే నిధులు ఉండాలి సార్ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఇవ్వాల్సిన నిధులు ఒక రూపాయి కూడా ఇవ్వకపోగా కేంద్ర ప్రభుత్వం మాకు ఇస్తున్నటువంటి పదిహేను ఆర్థిక సంఘం నిధులు కూడా ఒక్క రూపాయి కూడా మాయకవ్వకుండా దొంగ దారిన రాత్రి రాత్రి పంచాయతీ ఖాళీలు ఖాతాలు ఖాళీ కనుక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు జని చెప్పేసి ఈ సందర్భం తెలియజేసుకుంటాం సార్ అయ్యా మేము అధికార పార్టీలో ఉండి ప్రజలు అడుగుతూ ఉన్నారు ఏమయ్యా సర్పంచ్ రోడ్డు అయ్యేమి ఏమయ్యా సర్పంచ్ వీధి కాలువ కట్టవేమి ఏమయ్యా సర్పంచ్ వీధి కోలా ఏంటంటే డబ్బులు లేవంటే అధికార పార్టీలో ఉండి ఇలా చెప్పడానికి సిగ్గిలేదని చెప్పేసి జన అడుగుతుంటే జనానికి సిగ్గుపడి ముఖం చాటేసుకొని గ్రామాల్లో తిరిగే పరిస్థితి వచ్చింది సార్ కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే రాష్ట్రంలో సర్పంచులారా మెజారిటీ సర్పంచులు నారా నాలా వైసీపీ కండో వేసుకొని సర్పంచులు గెలిచారు సార్ సుమారు తొమ్మిది పర్సెంట్ సర్పంచులు వైసీపీ అధికార పార్టీలో ఉన్నాం సార్ మేము మరి ఈ ఐదు సంవత్సరాల్లో రకరకాల భిక్షాడు చేసి రకరకాల ధర్నాలు రాస్తారోకులు చేసి ఈ ముఖ్యమంత్రి గారు చలనం వస్తుంది పంచాయతీలు నిధులుస్తారని చూసాం సార్ అయినప్పటికీ కూడా ఈ ముఖ్యమంత్రి ఎక్కడా కూడా చలనం లేదు గ్రామ పంచాయతీ అంటే ఊసి లేదు సర్పంచ్ అంటే ఊసు లేదు అని చెప్పి అంత ఎత్తునటువంటి ఏదైతే రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ వాలంటీర్ వ్యవస్థ సచివాలయ వ్యవస్థ అంటారు తప్ప ఈ గ్రామ సర్పంచ్ అని గ్రామ పంచాయతీ అని కానీ గ్రామ ఎంపీటీసీ కానీ ఎడ్పీటీషన్ కానీ జిల్లా చైర్మన్ కానీ మండల పరిషత్ అని చెప్పి ఎక్కడ ఒక్కరోజు కూడా ఈ ముఖ్యమంత్రి ఉంటాడు వెంటలే సార్ అటువంటిది సార్ మేము గ్రామంలో సర్పంచ్ గా కోల్పోయాం గ్రామాలు అభివృద్ధి చేసుకోలేకపోతున్నాం కాబట్టి ఈ పార్టీలో ఉండి మేము మరి ఈ కొండువా చూపించే అధికారులు కొంచెం మాకు సిక్కిగా ఉంది సార్ ఈ కొండువా ఉంచాలా ముఖ్యమంత్రి గారు మీలో చలన రావట్లేదు కాబట్టి ముఖ్యమంత్రి గారు మీకు చెప్తా ఉన్నాం సమరమ సమయమా సనమైంది సర్పంచ్ లేరా మన తడాక ఈ ముఖ్యమంత్రి గారు చూపించాల చెప్పండి మన తేడాక ఈ ముఖ్యమంత్రి గారు చూపించాలి సర్పంచులారా రేపు రాబోయే ఎన్నికల్లో మనకు ఎవరైతే మన గ్రామాలు ఎవరైతే బాగు చేస్తారో మనం గ్రామంలో సగ రంగు సర్పంచు కాలు చూపించుకోవాలంటే రాబోయే రోజుల్లో మరి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు మరి రెండు వేల పద్నాలుగులో పెద్ద ఎత్తున ఆయన రోడ్లు డ్రైన్లు మరి గ్రామాలని సస్యల శామలం చేస్తూ అభివృద్ధి చేశారు మరి గ్రామాల్లో బంగారు పాట వేసినటువంటి చంద్రబాబు గారి నాయకత్వంలో అయ్యా ముఖ్యమంత్రి గారు కాబోయే ముఖ్యమంత్రి గారు మరి మీ కాబోయే ముఖ్యమంత్రి గారు ఎందుకంటే ప్రజల గాలి మీ వైపు మళ్ళింది ఎందుకంటే అక్కడ ముఖ్యమంత్రి ఎవరు చెప్పిన విన్ను ముఖ్యంగా గ్రామాల్లో గ్రామాలు ఈ దేశాన్ని పట్టుకొమ్మలు గ్రామాల్లో ఓట్లతోనే ఎమ్మెల్యేలు ఎంపీలు కలిసి ప్రభుత్వాలు నిలబెడుతున్నారు కాబట్టి గ్రామీణ పౌరు ఆలోచించండి మీరు మాకు ఓట్లేస్తే ఈ ముఖ్యమంత్రి గారు మా నిధులు దొంగలించకపోయారు మేము డబ్బులు లేక ఎలా అభివృద్ధి చేయమంటారు కాబట్టి రాబోయే ఎన్నికల్లో వైసీపీ సర్పంచులారా వైసీపీ ఎంపీటీసీలారా వై వైసీపీ చట్మించి రా నా మాట వినండి మనం సగరంగా తల తిరగాలంటే మనం సర్పంచులుగా ఎంపీటీసీలుగా గౌరవం దక్కాలంటే ఏం చేయాలి ఏం చేయాలి చెప్పండి మరి ఏదైతే నిరంకుసా నిరంకుస ముఖ్యమంత్రి మరి రాజ్యాంగం అంటే విలువ లేదు చట్టం అంటే విలువ లేదు మరి రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఎందుకు ఎన్నికలు పెట్టాడు మనకి ఎన్నికలు పెట్టి గ్రామీణ ప్రజల్ని మోసం చేసిన ముఖ్యమంత్రికి రాబో రోజులు వైసీపీ సర్పంచులు ఎంపీలు జడ్పీలు తగిన బుద్ధి చెప్పి మనం ఏంటో మరి ఎదురు బుద్ధి చెప్పి మనకి అనుకూలంగా ఉన్నటువంటి ఎవరైతే ఎవరైతే మన గ్రామాల బాగు కోసం గతంలో పనిచేశారో మరి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్ర ప్రజానీకం తరపున ఒక సర్పంచ్ వేడుకుంటాం సార్ అయ్యా ఇటువంటి నిరంకుశ ముఖ్యమంత్రి మా గ్రామాలను సర్వనాశం చేశారు మాకు నిధులు లేక మమ్మల్ని ఉత్సవ వికరాలు చేశారు కాబట్టి ఈ ముఖ్యమంత్రికి ఈ వైఎస్ఆర్ పార్టీకి రాబో రోజుల్లో సర్పంచ్ అందరూ కూడా బుద్ధి చెప్పాల్సిందిగా కోరుతూ మా గ్రామాలకి మా గ్రామాలకి పూర్వ తీసుకొచ్చి మాకు నిధులు విధులు అధికారాలు ఇవ్వాల్సిందిగా చంద్రబాబు కోరుకుంటూ అయ్యా వైసీపీ సర్పంచ్ నాకైతే సిగ్గు ఉంది మరి ఈ ఈ రోజు తీసేసి ప్రజల కోసం ఈ ముఖ్యమంత్రి యుద్ధం చేస్తారని చెప్పేసి తెలియజేసుకోండి నాకు అవకాశం వచ్చిన రాజేంద్ర రాజేంద్ర జై హింద్ జై పంచాయతీ సర్పంచ్ రైకిత సర్పంచ్ రైకిత సర్పంచ్ యూ బ్రదర్ ముత్యాలు